Hello everyone, welcome back to my Vadina's channel Lakshmiramaneeyam. ఈ వ్లాగ్ అంతా మా sankranti ఎలా జరిగిందో మీకు చెప్పడానికి చేస్తున్నాం. మా sankranti bhogi రోజు వేసిన ముగ్గు చూడండి. కైట్స్ వేసాం, పొంగల్ వేసాం, చెరుగడ్డలు వేసాం, సన్నుగుడు వేసాం, ఇంకో ముగ్గు కూడా వేసాం. అలా ముగ్గేసిన తర్వాత నేను మా వదిన కలిసి ఫోటోలు దిగాము మా ముగ్గు ముందు. అలాగే ఆ రోజు ఎర్లీ మార్నింగ్ మేము bhogi మంటలు కూడా వేసాం మా ఇంటి ముందు. bhogi మంటల దగ్గర మంటకి దండం పెట్టి నెయ్యి పోసి హారతి కర్పూరం అంతా వెలిగించి bhogi మంట స్టార్ట్ చేసాం. మా చుట్టుపక్కల ఇళ్ళల్లో వాళ్ళందరూ కూడా bhogi మంటల కోసం వచ్చారు ఆ రోజు. సో అలా bhogi మంటకు అందరం బొట్లు పెట్టుకొని bhogi మంట స్టార్ట్ చేసాం చూడండి. ఇదంతా అయిపోయిన తర్వాత bhogi మంటల చుట్టూ మేము సరదాగా తిరుగుతూ పాటలు పాడాం, డాన్సులు వేసాం, ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత bhogi మంటలు వెలిగించాక మేమందరం kolatam కూడా వేసాం దాని చుట్టూ. ఇంటి ఇంటి దగ్గర చాలామంది వచ్చారు, పిల్లలు అందరితో కలిసి kolatam వేసాం. మీరు ఎలా సెలబ్రేట్ చేశారో మాకు కామెంట్ చేయండి. మా అన్నయ్య ఇంటి పైనుంచి వీడియో ఏరియల్ వ్యూ తీశారు చూడండి, ఎంత సరదా సరదాగా అయిపోయిందో. సో మీరందరూ కూడా ఇలాగే సెలబ్రేట్ చేస్తారని అనుకుంటున్నాను. పొద్దున్నే మా అత్తయ్య గడపలకి ముగ్గులు వేస్తుంది. వేసిన తర్వాత మేము ఏం చేసామంటే పాలు కూడా పొంగిచ్చాం. మా అత్తయ్య చాలా బాగా ముగ్గులు వేస్తారు. వేసిన తర్వాత మేము పాలు పోసి పొంగల్ చేసాం చూడండి. పాలతోని పరవన్నం చేసాం. మా అత్తయ్య పరవన్నం చేయడంలో నెంబర్ వన్. తర్వాత మా వదిన ఇక్కడ దేవుడికి దీపం ముట్టించి హారతిస్తుంది. దేవుడికి పరవన్నం కూడా ఆఫర్ చేసాం మేము. అలా ఆఫర్ చేసి చేసిన ప్రసాదాన్ని అందరం తిన్నాం. పరవన్నం అయితే సూపర్ సూపర్ టేస్టీగా కుదిరింది. సో మీరు కూడా అందరూ అలాగే చేశారని అనుకుంటున్నాను. తర్వాత నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి ద్వారానికి తోరణాలు కడుతున్నాం. కడుతుంటే మా వదిన వీడియో తీస్తుంది. తర్వాత ఆ రోజు బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మేమందరం కలిసి ఇక్కడ దగ్గరలో ఉన్న ఎర్రవరం నరసింహస్వామిని చూ చూద్దామని బయలుదేరాం. సో మీరెవరైనా చూడకపోతే తప్పకుండా ఒకసారి వెళ్ళి చూడండి. దేవుడైతే చాలా బాగున్నాడు. బాల ఉగ్ర నరసింహస్వామి అంట. చూసుకొని దర్శనం చేసుకొని కోరికలన్నీ చెప్పుకోవాలంట అక్కడ దేవుడికి. అలా చేసి వచ్చాం. ఇక్కడ చూడండి, వచ్చిన భక్తులందరూ వాళ్ళ వాళ్ళ కోరికలు తీరాలని అందరు చిన్న చిన్న ఇల్లులు కట్టారు ఆ గుడి చుట్టూ. చాలామంది చాలా ఇల్లులు కట్టారు. మేము వెళ్ళినప్పుడు కూడా ఇంకా కడతానే ఉన్నారు. అలా దేవుణ్ణి దర్శనం చేసుకున్నాం. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు వాళ్ళు తొ తొట్టి కట్టాలంట చెట్టుకి, అక్కడ అవి కూడా అమ్ముతున్నారు. అలా అయిపోయిన తర్వాత అక్కడ అన్నదానం కూడా ఉందంట. అన్నదానంలో కూడా వెళ్ళి మేము ప్రసాదం స్వీకరించాం. స్వీకరించి అక్కడ పూజారి గారు అక్కడ గుడి విశిష్టతను చెప్తుంటే వింటున్నాం మేము. అక్కడ బాల ఉగ్ర నరసింహస్వామి పాము కింద వెలిసారంట. అదే చెప్తుంటే వింటున్నాం. చాలా బాగుంది గుడి అయితే. కొంచెం కొంచెం దూరం ఇంకా డెవలప్మెంట్ అవ్వలేదు, ఇప్పుడే ఇప్పుడే డెవలప్ అవుతుంది గుడి. బాల ఉగ్ర నరసింహస్వామి మూడు అవతారాల్లాగా వెలిసారంట. ఒకటి చిన్న బాలుడిలాగా, ఒకటి ఉగ్ర ఉగ్ర రూపం, ఇంకొకటి శాంత రూపం, మూడు రకాలుగా వెలిసారంట.
మా సీత, మా వదిన, మేము అందరం కలిసి మేము కూడా అక్కడి నుంచి చిన్న చిన్న రాళ్ళు తీసుకొచ్చుకున్నాం. మేము కూడా ఒక చిన్న గుడి కట్టాం ఆ గుడి ప్రాంగణంలో. అలా కొంతసేపు ఆ గుడి గుడి చుట్టూ తిరిగాం. తిరిగిన తర్వాత అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టాం. కొబ్బరికాయ కొట్టిన తర్వాత అక్కడ గుడి చుట్టూ ఉన్న విశేషాలన్నీ చూసి మళ్ళీ తిరుగు ప్రయాణం మా ఇంటికి బయలుదేరాం. ఇదండి మేము bhogiని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. If if you are watching this video, మీరు ఎలా సెలబ్రేట్ చేశారో మాకు తెలియజేయండి. See you back in another vlog. Until then please subscribe to this channel Lakshmiramaneeyam.